దుబాయ్ పోతా.
అబ్బా జోకా?
అవునే, నేను అంటే చెప్పకుండా వెళ్ళిపోతున్నా. అన్న
ఎవరికి? అన్న కూడా తెలియదా?
నాకు తెలియదు, మా అమ్మకి చెప్పకు, నువ్వు అంటే అర్థం చేసుకుంటావు అని నీకు చెప్తున్నా. వద్దు మళ్ళీ టీవీ మళ్ళీ కూడా సరదామైందా టీవీ
ఏం బెదిరిస్తున్నావా?
బెదిరిస్తా నేను పోతానే.
అవసరం లేదు, నువ్వు పోవద్దు ఏడికి.
నువ్వు ఎవరే?
వచ్చినాక మమ్మీ చెప్పి నాన్న చెప్పి పోవాలి నువ్వు. పోవద్దు,
అమ్మని
ఏడికి పోతే చెప్పి పో.
అవసరం లేదు, నేను చెప్పను ఎవరికి.
మరి నాకేం చెప్తున్నావు? వచ్చి నాకు చెప్పకుండా ఉండాల్సింది, చెప్పకుండా.
వద్దు, నేను నీకు చెప్తా అన్ని అట్లా అని చెప్తున్నా నేను. చెప్పే
ఇప్పుడు చేసేదేంది మరి?
నేనేమంటలేను, నాకు బట్టలు పెట్టే నేను వెళ్ళిపోతా.
నేను పెట్టను.
నువ్వు ఎవరే నేను చెప్పానికి ఏంటిది బట్టలు పెట్టమని చెప్తున్నా నీకు.
మరి నాకెంత చెప్తున్నావు? చెప్పకు మళ్ళీ నాకు. నేను పెట్టను, నేను ఎవరో కాదు, ఎందుకంటే మరి చెప్పకు మరి ఏమి.
నువ్వు సరే, నాకు అవసరం లేదు, అన్నీ వాళ్ళు కూడా వేసుకుంటాను నేను ఇంట్లో.
నువ్వు నాకేం చెప్పకు, నాకేం చెప్పకు.
ఓ ఎవరికి పోతా
పలగొట్టుకో, ఏమైనా పలగొట్టుకో.
కూడా
అయినా
గుంజేస్తా.
నాటకాలు చేయకు Babbu నువ్వు.
ఏంది మీ టార్చర్ నాకు ఇంట్లో? So welcome back to Pareshan Babbu zero seven. So రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా అక్క పైన అయితే డేంజర్ అంటే డేంజర్ ప్రాంక్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే చాలా రోజులు అయింది కదా మా ఇంట్లో వెళ్తాను చేయక. సో ఇంకా మా ఇంట్లో ఎవరు లేరు, నేను మా అక్క తప్ప ఇంకెవ్వరు లేరు. ఏంటంటే మాకు ఇప్పుడే షాప్ పోయింది, ఏం వస్తుంది ఇంకో టూ మినిట్స్ అయితే వస్తుంది. ఏం చేస్తా అంటే ఏమంటారు, నేను దుబాయ్కి వెళ్ళిపోతున్నా వాళ్ళు. ఎందుకు అని అంటే ఇగో నాకు ఈడ వీడియోలు గీడియోలు చేయబుద్ధి అవుతలేదు స్కూల్లో ఓనిగా అని చెప్పేసి మా అక్క పైన అయితే చేస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
చేస్తే మా అక్క రియాక్షన్ ఏందో చూపిస్తాను మీకు. మా ఇంట్లో కూడా ఎవరు లేరు, మా అమ్మ వాళ్ళందరూ గుడికి వెళ్ళారనమాట. వాళ్ళు రానికి చాలా టైం పడుతుంది. సో మాకు ఇట్లా పోయింది. నేను అప్పుడే నాకు ఎందుకో చాలా అని చెప్పి కెమెరా పెట్టేసిన. సో వచ్చినప్పుడు అయితే ఆమె ఏమంటుందో చూసాం. అప్పటిదాకా టీవీ చూసి కూడా కూర్చున్నాం. ఓకేనా రాని మక్క రాని అప్పటిదాకా చూసాం.
అదే ఇంకా మమ్మీ రానికి ఇంత టైం పడుతుంది అమ్మ?
సాయంత్రం వస్తారు, సాయంత్రం వస్తారు.
ఆకలి అవుతుందా?
తింటావా
ఏం
బిర్యానీ?
వద్దు అంటారు. మమ్మీ రానికి టైం పడుతుందా?
సిక్స్ ఓ క్లాక్ వస్తారు.
ఎందుకు? ఒకటి చెప్తా మరి ఎవరికి చెప్పకు.
ఏంది
నిన్న నుంచి అంటున్నావు ఒకటి చెప్తాను.
అదే ఏంది?
ఏమైందిరా?
దుబాయ్ పోతా.
అబ్బా జోకా?
అవునే, నేను అంటే చెప్పకుండా వెళ్ళిపోతున్నా. అన్న
ఎవరికి? అన్న కూడా తెలియదా
నాకు తెలియదు, మా అమ్మకి చెప్పకు, నువ్వు అంటే అర్థం చేసుకుంటావు అని నీకు చెప్తున్నా.
అసలు? ఎందుకు పోతున్నావు అది చెప్పు, ఎందుకు పోతున్నావు?
ఆడ ఏదో ఒక పని చేసుకొని బతుకుతావు స్కూల్కి నాకు
నీ ఏజ్ ఎంత పని చేసుకొని బతకనీకి?
చెప్పి అమ్మ నాకు ఈడ నాకు నా తలకి నొప్పి, నాకు అయినతో అయితలేదు ఈ అమ్మ వీడియోలు వీడియోలు వద్దు, నాకు ఎందుకు పోబుద్ది అవుతుంది, ఎవరికి తెలియదు.
నీకు అంతగానో ఏమొచ్చింది అటు పోనీకి?
నేను కన్నున్నాడు అన్నతో వెళ్ళిపోతా, ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు.
ఏమన్నా ఏమొద్దు
ఎందుకొద్దు నువ్వు ఎవరే చెప్పనీకి?
మనకి ఎందుకు చెప్తున్నావు? మమ్మీ మా మమ్మీ వచ్చినాక మమ్మీ వచ్చినాక మమ్మీకి చెప్పి అన్నకు చెప్పి పో.
నువ్వు మళ్ళీ మమ్మీకి చెప్తావు నేను చెప్తున్నా. ఏ నేను చెప్పకుండా వెళ్ళిపోదాం అనుకున్నా, మళ్ళీ మళ్ళీ అందరు బాధపడతారు నువ్వు అని చెప్పి. నీకు కావాలంటే నేను పోయినాక చెప్పు. నేను ఇప్పుడు నేను పోయినా నేను పోతా అంటున్నా అనుకుంటున్నావు,
అదే
వాళ్ళందరూ ఆపేస్తారు నన్ను.
కాదు Babbu, మమ్మ వచ్చినాక మమ్మీకి చెప్పి అన్నకు చెప్పి పో.
మమ్మ ఎందుకు మమ్మీకి వద్దు, అవసరంలే.
మరి నాకు చెప్తే ఏంది?
అరే ఎందుకే నీకేమైతుంది? నేను పోతే నాకు పోబుద్ది అవుతుంది.
ఎందుకు వద్దు వాడికి? అవసరం లేదు, ఏడిపోద్దు నువ్వు.
అరే ప్లీజ్ మళ్ళీ అర్థం చేసుకో.
వద్దన్నప్పుడు వద్దు. నీకు అంత పోవాలనేసి మమ్మీ చెప్పి పో, అన్నకి చెప్పి పో.
ఎందుకు పోవద్దు? అది ఓనియరు.
పోనీయాలంటే
నేను పోయినాక నువ్వే చెప్పు నాకు చెప్పిండు అని చెప్పి.
అప్పుడు అన్నిట నీకా?
ఎందుకు తిడతారు? చెప్పకని చెప్పిండని చెప్పకని చెప్పిండని చెప్పు.
మరి ఉన్నప్పుడు ఎందుకు చెప్పాలంటే
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
వాళ్ళు పిచ్చోళ్ళు ఏమన్నా నీకు?
ఏం కాదు చెప్పకు అని చెప్పిండు అని చెప్పు.
ఏమొద్దు, నీకు అంత పోవాలనిపిస్తే వాళ్ళకి చెప్పేసి పో.
వద్దు అని చెప్తే ఓనియరనే కదా.
ఇంకో రెండు గంటలు మమ్మ వచ్చే వరకు ఆగి చెప్పి పో.
అది వద్దు నన్ను పంపి మన నువ్వు నేను వెళ్ళిపోతా అర్థమైంది. జర బట్టలు బట్టలు ప్యాక్ చేయి ప్లీజ్ ప్లీజ్.
నేను పెట్టను. పెట్టా.
ఎందుకు?
ఎక్కడిది పాస్పోర్ట్? ఎక్కడిది?
పాస్పోర్ట్ చేయించుకున్నాం కదా మొన్న.
ఏది?
పాస్పోర్ట్
చేయించుకుంటే ఏడంటే అడుక్కోతావా?
చేయించుకున్నాం, వీసా కూడా అయిపోయింది, పైసలు కట్టేసిర్రు అన్నీ.
అన్న తెలియకుండా ఇవన్నీ అయినాయి.
ఇంకో అన్న ఉండని చెప్పినా కదా వేరా.
ఎవరు పేరు చెప్పు.
చెప్పాను నీకు ఎందుకు వాళ్ళందరూ ఉన్నాడని చెప్పినా ఉన్నాడు అంతే.
మరి నాకెందుకు కదా చెప్పకు, మరి వచ్చినాక వాళ్ళు చెప్పి పోవాలి.
నువ్వు మళ్ళీ మమ్మీకి చెప్తావని చెప్పి నేను చెప్తున్నా. నేను పోయినాక తెలియాలి కదా ఎట్లాగో. ఆడ పోయినాక ఎట్లా కొత్త నెంబర్ తీసుకుంటా, ఇక ఫోన్ గిన్నె ఏం చేయను మీకు. ఎట్లా చేయాలా,
మాతో నీకేం ప్రాబ్లం ఏంది
ఏమని చేయాలా ఇక నేను ఆడ నాకు ఎవరితో ఇంట్లో వాళ్ళతో ఉండబుద్ధి అవుతలే నాకు.
అసలు? నిన్ను ఎవరేమన్నారు మరి?
నన్ను ఎవ్వరేమనలే, నాకు ఇక్కడ ఉండబుద్ధి అవుతలే, నాకు ఈడ ఉండబుద్ధి అవుతలే, నాకు ఈడ ఇంట్లో ఉండబుద్ధి అవుతలే, నాకు వేరే మీ అందరి ముంగట ఉండబుద్ధి అవుతలే, వేరే దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను.
ఎందుకు పోతా అంటున్నావు? సరే అన్న దగ్గరికి వెళ్ళిపో.
అన్న దగ్గర కూడా ఉండవు, అన్న దగ్గర కూడా ఉండబుద్ధి అవుతుంది నాకు.
ఎందుకు ఏమంటారు నిన్నాడా?
ఎవ్వరేమంటారు, నన్ను ఎందుకు అంటారు?
మరి ఎందుకు పోతావు?
వద్దు, అవసరం లేదు నాకు, తెలియదు.
దేనికి అసలు ఒక రీజన్ ఉంటుంది కదా, దేనికి పోతావు? తెలియకుండా పోతున్నావు వాడికి?
పోతా
మమ్మీ చెప్పకుండా ఏడికి పోతావు?
నేను అందుకే నేను చెప్తున్నా.
కనీసం ఉన్నా ఉన్నా కూడా చెప్పట్లే నువ్వు.
వద్దు అన్న కూడా చెప్పాను నేను, ఎవరికి చెప్పాను నేను,
ఎవరికి చెప్పా అంటే
ఒక్కళ్ళకే తెలుసు చుట్టి.
ఎవరికి?
నేను చెప్పాను వాళ్ళ పేరు, అవసరం లేదు. నువ్వు నేను ఆడికి పోయినాక కావాలంటే డాడీ ఫోన్ డాడీ ఫోన్కి ఫోన్ చేసి డాడీ నేను ఇక్కడికి వచ్చేసిన డాడీ చూసుకో.
అదేదో వాళ్ళు వచ్చేవరకు ఆగి వాళ్ళు చెప్పి పో.
వద్దే నేను, అరే వాళ్ళు పంపించరే, నాకు పోబుద్ది అవుతుంది అక్కడ, నాకు ఇక్కడ ఉండబుద్ధి అవుతలే నాకు.
దేనికి పంపారు అసలు? దేనికి పోతావు వాడికి?
నాకు అర్థం చేసుకోవాలి ప్లీజ్, నాకు ఇక్కడ పోబుద్ది అవుతలేదు. సామాన్లు ఇగోలు ఎత్తేస్తామని ప్లీజ్.
బెదిరిస్తున్నావా?
బెదిరిస్తున్నావు కాదు, నీకు నవ్వొస్తుందా?
మరి నేను చేసే జోక్ అట్లనే ఉంది. మరి దుబాయ్ పోవడం ఏంది?
ప్లీజ్ ఇంకెంత బతిమలాడాలి నేను నిన్ను?
నాకు సంబంధం లేదు, మమ్మీ చెప్పాను వేడికైనా పో.
మమ్మీకి ఎందుకు చెప్పాలా? మమ్మీకి చెప్పను, నువ్వు చెప్పుకో కావాలని.
ఎందుకు చెప్పవు? నువ్వు ఏడికైనా చెప్పే పోవాలా.
ఇప్పుడు నేను అరే నాకు జర బట్టలు పెడితే నేను వెళ్ళిపోతా.
నేను పెట్టాను, నేను పెట్టాను బట్టలు, నేను పెట్టాను.
పెట్టు మళ్ళు, ఎందుకు పెట్టవు?
వాళ్ళు వచ్చేవారు అట్టనే ఆగు, వాళ్ళు వచ్చినాక వాళ్ళు చెప్పి పో.
వద్దు అవసరం లేదు, పెట్టు పెట్టు మళ్ళీ. ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నావు అమ్మా?
నువ్వు చేస్తున్నావు మమ్మల్ని. ఇప్పుడు ఎవరేమన్నా నిన్ను?
నేనేం టార్చర్ చేస్తున్నా? పో పెట్టు కదా.
నువ్వు స్కూల్కి వెళ్ళకపోయినా ఎవరు కూడా ఒక్క మాట అనట్లే నిన్ను.
పోతున్నా నేను స్కూల్కి.
ఆడ పోయినాక పోతావు స్కూల్కి?
వద్దు నన్ను ఆడ పోయినా స్కూల్ వద్దు నాకు ఇంకా చాలు.
స్కూల్ వద్దా?
స్కూల్ వద్దు ఏమొద్దు, అడిగి వెళ్ళిపోతా. ఓ నాకు ముందే హెల్త్ బాగాలేదు, ప్లీజ్ అర్థం చేసుకో.
మరి వెళ్తే బాగా మూసుకొని ఇంట్లో వండుకొని వేడికోకు.
అరే నీకు ఎట్లా చెప్పాలి అమ్మా?
ఎట్లా చెప్పాలంటే నువ్వు పోవద్దు.
పెట్ పెట్టు మళ్ళు ప్లీజ్, నాకు అర్థం చేసుకో కదా.
ఏమైతుంది నీకు?
పెడితే ఏమవుతుంది?
ఏం అర్థం చేసుకోవాలా? నువ్వు ఎడబోతా అంటే
నేను ఏడికైనా పోతా, పెట్టు. వద్దు, కొట్టకు, అర్థమైందా?
నువ్వు ఏంది నాటకాలా?
ఎందుకు కొడుతున్నాను?
నాటకాలా?
నీకు అవసరం లేదు, నన్ను నేను వెళ్ళిపోతా.
ఫ్రిడ్జ్ నువ్వు కొండగా గమ్మునుండు.
నేనే ఉన్నా, నువ్వు కొన్నావు పెద్ద.
నువ్వే కొన్నావు. నీవు కొన్నది మా నేను కొన్నా, మమ్మీ కొన్నది.
వద్దు వద్దు, మళ్ళీ టీవీ మళ్ళీ కూడా అర్థమైందా? టీవీ
ఏం బెదిరిస్తున్నావా?
బెదిరిస్తా నేను పోతానే.
అవసరం లేదు, నువ్వు పోవద్దు ఏడికి.
నువ్వు ఎవరే?
వచ్చినాక మమ్మీ చెప్పి నాన్న చెప్పి పోవాలి నువ్వు.
నేను పోతా.
పోవద్దు.
అమ్మని
ఈ నాటకాలా?
నేను పట్టుకో.
ఏంది
ఏంది కాదు, నా బట్టలు గిట్టలు అన్నీ పెట్టే జరుగు జరుగు జరుగు.
ఏంది?
నా బట్టలు అన్నీ.
అరే ఏంది?
అరే నీకేం, నేను నేను ఎటు పోతే నీకు ఎందుకు?
ఎడికి పోతే చెప్పిపో.
నా అవసరం లేదు, నేను చెప్పను ఎవరికి.
మరి నాకేం చెప్తున్నావు? వచ్చి నాకు చెప్పకుండా ఉండాల్సింది, చెప్పకుండా.
వద్దు, నేను నీకు చెప్తా అన్ని, అందుకు అట్లా అని చెప్పినా నేను. చెప్పే
ఇప్పుడు ఏంది అసలు?
ఎందుకు పోదు ఒక మాట?
ఎందుకు పోతావు? నీకు ఇక్కడ అంతగా ఏం కష్టం వచ్చింది?
నాకు నాకేం కష్టం కాదు, నాకు పోబుద్ది
అవసరం లేదు, అంత దూరం ఎందుకు?
చూడనీకి దుబాయ్ చూడనీకి మళ్ళీ వచ్చేస్తా.
ఇప్పుడు ఇందాకలో ఏమన్నా పని చేయండి పోతున్నాడా, పీకని పోతున్నా అన్నావు.
అట్లా చెప్పినా, అట్లా అట్లా చెప్తే పంపిస్తానని చెప్పినా నేను. చూడనీకి దుబాయ్ చూడనీకి పోతున్నాను నేను.
అన్నం తీసుకొని పో, అన్నతో నువ్వు ఇంకొకటితో పోతావు.
అన్ అన్నతో వద్దు, అన్న ఆల్రెడీ పోయిండు రాడాయన. నేను వేరే అన్నతో పోతున్నా మళ్ళీ.
మరి చెప్పివో, ఏమన్నా చెప్పివో, లేకపోతే మమ్మీకైనా చెప్పివో.
ప్లీజ్ మళ్ళీ ఎందుకు ఎంత టార్చర్ చేస్తున్నాడు నాకు తెలుసు.
నువ్వు అసలు టార్చర్ ఇప్పుడు ఇంటికి వచ్చి
ఏం టార్చరు?
ఇప్పుడు చేసేదేంది మరి?
నేనేమంటలేను, నాకు బట్టలు పెట్టే నేను వెళ్ళిపోతా.
నేను పెట్టను.
నువ్వు ఎవరే నేను చెప్పానికి ఏంటిది బట్టలు పెట్టమని చెప్తున్నా నీకు.
మరి నాకెందుకు చెప్తున్నావు? చెప్పకు మరి నాకు. నేను పెట్టను, నేను ఎవరో కాదు, ఎందుకు పెట్టాలా?
పెట్టే
పెట్టాను. నీకు నువ్వు పెట్టుకో, నువ్వు పో, నాకేం తిననట్టే ఉంటా.
దాన్ని కొడితే ఇప్పుడు
నీ చెంపు అలా కొడతా అప్పుడు.
కొడతావు.
పెట్టుకో, నువ్వే వెళ్ళిపో. నేను నేను కూడా తిన్నట్టే ఉంటే నేను కూడా ఎవరికేం చెప్పను. ఏడవే నువ్వు.
నాకు పెట్టుకున్న ఓపిక లేదని కదా, ఇప్పుడు నేను పోవాలా?
రెండు గంటల సేపు ఆగు, మమ్మీ వస్తుంది. మమ్మీ వచ్చినాక చెప్పిపో.
అవసరం లేదు, ఎవరి కోసం ఆగను.
ఫోన్ చెప్పైతే, ఫోన్ చెప్పైతే మమ్మీకి.
నాకు అక్కడ లేట్ అవుతుంది. నాకు శంషాబాద్ పోవాలి ఇప్పుడు మళ్ళీ నేను.
ఎడికి అయితే ఎవరికి నువ్వు ఏడికి పోవద్దు, అవసరం లేదు.
శంషాబాద్
ఒకసారి పోదంటే పోవద్దు అంతే, పోవద్దు.
ఎందుకు పోవద్దు? నువ్వు ఎవరు చెప్పను నీకు.
నేను ఎవరు కావో నాకు చెప్పకు మరి.
పని మనిషి బట్టి పో మరి
ఎవరికి పని మనిషి
ఇంట్లో. మళ్ళీ ప్లీజ్ నీ కాలు మొక్కాలా?
అవసరం లేదు. నేను బట్టలు పెట్టను, ఏం పెట్టను.
ఎందుకు పెట్టవే
నువ్వు పెట్టుకోని పెట్టను పో.
మళ్ళీ?
ఓహో
మరి పెట్టుకో,
నాటకాలా? ఎందువల్ల కొట్టినావు?
నా ఇష్టం.
నీ ఇష్టమైంది, నీ ఇష్టం, నీ ఇష్టమైంది, నీ ఇష్టము.
నా దగ్గర నువ్వు చేయి లేబాకు, చేయి లేబాకు,
చంపట్లే వాళ్ళ ఎందువల్ల కొట్టావు?
నీ చెంప మలుగుతుంది.
నేను ఇప్పుడు మమ్మీకి ఏం చెప్పను?
నేనేంటి ఎందుకు చెప్తావు?
మమ్మీకి ఏం చెప్పాలి? అన్ని వాళ్ళ కొట్టిస్తున్నావేంది?
నువ్వు దగ్గర రావు నువ్వు.
మరి చెప్పకు మరి ఏమి, నువ్వు నాకేం చెప్పకు, నాకేం చెప్పకు.
నువ్వు సరే నాకు అవసరం లేదు, అన్నీ వాళ్ళ కూడా వేసుకుంటాను నేను ఇంట్లో. ఓ ఎవరికి పోతా ఇది కూడా నువ్వు నా ఇష్టం, నువ్వు ఎవరు చెప్పనీకి.
పలగొట్టుకో, ఏమైనా పలగొట్టుకో. నాటకాలా? అన్నది వల్ల కొడుతున్నావు Babbu?
నేను అన్ని వాళ్ళకు కొడతా, అన్ని అన్ని వాళ్ళకు కొడతా.
బయటగా ఫస్ట్ నువ్వు ఇంట్లోకించి.
చేయందుకు చెప్తున్నావు నువ్వు? నీది కాదు కదా, నీకు అవసరం లేదు, నువ్వు ఓ లోపలికి.
ఏం నాటకాలా?
నీకు అవసరం లేదు కదా, నువ్వు లోపలికి.
పో దుబాయ్ పో, ఎడికైనా పో, అవసరం లేదు మాకు, మాకేం చెప్పకు నువ్వు.
ఇంకేమైనా వాళ్ళ కూడా వస్తారు చెప్పరు కానీ అన్ని వాళ్ళ కొట్టుకుని పోతా.
ఎందుకంటే సైకోలోకి చేస్తున్నావు?
నీకేమి నీకేమైతే కొట్టకు నువ్వు, నువ్వెందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఎందుకు అన్ని వల్ల కొడుతున్నావు?
నువ్వెందుకు కొడుతున్నావు
మరి చెప్పకు మరి ఇప్పటి నుంచి నాకేమి.
చెప్ప పో.
పో.
వాళ్ళ కొట్టుకుంటాను ఇప్పుడు.
సరే పలగొట్టుకో.
ఇది వాళ్ళ కొడతా, ఇది వాళ్ళ కొట్టేస్తా ఇప్పుడు, అర్థమైందా?
సరే నెక్స్ట్ పలగొట్టు ఒకసారి, పలగొట్టు.
నేను వాళ్ళ వాళ్ళ కొడతా అన్న, వాళ్ళ కొట్టలే.
అదే పలగొట్టు చూపి అంటాను అందుకే.
లోపల ఏం చేయాలో చేస్తా, టీవీ వాళ్ళ కొట్టేస్తా నెక్స్ట్.
పలగొట్టు, నువ్వు కొనలే కదా అందుకే అన్ని మాటలు అంటావు.
నేను కొనలే కాబట్టి అనుకో పలగొట్టేస్తాడు బాగా.
పలగొట్టే
గుత్త వలిగిపోతుంది చూడు, ఇట్లా అంటే ఇట్లా అంటేనే ఇట్లా అవుతుంది అది.
గుద్దు. నీ అట్లనే మూతలు అవుతుంది అట్లనే.
పో గమ్మున, అర్థమైందా?
నువ్వు ఏడికి పోయే అవసరం లేదు.
అరే నీకు ఎందుకు
అంత పోవాలనిపిస్తే మమ్మీకి నాన్న చెప్పి పో.
నేను చెప్పను, నేను చెప్పను చెప్పను
చెప్పి పో. అరే ఎందుకు అంత గలీజ్ చేస్తున్నావు?
చెప్పను. నీకు అవసరం లేదు కదా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
మనకి ఎందుకు చెప్తున్నావు? నాకేం చెప్తున్నావు?
ఎందుకు ఎందుకు మాట్లాడకు, అర్థమైందా?
ఎందుకు కొడుతున్నావు బాగా నన్ను? ఎందుకు కొడుతున్నావు అప్పటి నుంచి? కాళ్ళు చెప్తున్నావు ఏంది?
నేను కాలేం లేపలే, ఇట్లా అన్నా అంతే, నా ఇష్టం.
ఇప్పుడు లేపో నేను తనినా ఎందుకంటున్నావు?
నా ఇట్లా అంటే నువ్వు నీ కాలు తాకింది, నీ కాలు తాకింది, నువ్వు నువ్వు తన్నకు, నువ్వు నేను తంతే ఇప్పుడు అర్థమైందా?
అనుకుంటే అంట మరి ఆ తన్ను చూడప్పుడు నీకు ఉంటుంది డాడీతోని.
ఇగో
ఎక్కడ నేను
గుంజేస్తా.
నాటకాలు చేయకు Babbu. నువ్వు
ఏంది మీ టార్చర్ నాకు ఇంట్లో?
నువ్వు ఏడికి పోయే అవసరం లేదు, పోవద్దు.
ఎందుకు పోద్ది,
పో, అటు పోయినా చెప్పకుండా ఎందుకు చెప్తామా నాకు? డైరెక్ట్ మమ్మీకే చెప్పుకునేది ఉండే.
ఎందుకు పోవద్దు?
ఎందుకు పోతావు అక్కడ? నీకు ఏం పని చెప్పు.
ప్లీజ్ మళ్ళు పోబుద్ది అవుతుంది.
ఏం పని ఉంది నీకు అక్కడ? అదే ఏం పని, దేనికి అసలు?
ఏమో నా ఇష్టం,
నీ ఇష్టం మా మాకేం చెప్తున్నావు? చెప్పకుండా వెళ్ళిపో, చెప్పకుండా పో.
చెప్తే బాధపడతా బాధపడతా అని చెప్తున్నా అంతే.
ప్లీజ్ మళ్ళు ఎందుకు అట్లా?
ఇగో ప్లీజ్ ప్లీజ్ నాకు చెప్పకు, మా అమ్మ వస్తుంది, మమ్మీ చెప్పుకో.
అరే మీరు కూడా అర్థం చేసుకుంటలేరు ఎందుకే నన్ను. పోతా పోతా
వద్దు వద్దు, నువ్వు వేడుకోవద్దు, నా లోపల వద్దు,
వద్దా? సరే
నువ్వు వేడుకోవద్దు. లే, ఇల్లు మొత్తం గలీజ్ చేస్తాం, వస్తాను నన్ను తిడతారు ఇప్పుడు. అరే
దీంట్లో బట్టలు పెట్టదు, బట్టలు పెట్టదు, బట్టలు పెట్టదు దీంట్లో పెట్టు, పోతా నాకు
అరే ఏంది బాబు నువ్వు నువ్వు ఎందుకని తీసి పడేస్తున్నావు, ఇల్లు గలీజ్ చేస్తున్నావు ఏంది?
ఇగో ఒక డీలింగ్ వస్తాం, నీకు తెలియదు, బట్టలు తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్పు.
ఏంటి లింక్ వస్తా?
ఇగో బట్టలు తీసుకొని పెట్టేసుకొని వెళ్ళిపోయింది అని చెప్పు, అయిపోతుంది.
నేను చెప్పను, నేను చెప్పను
ఎందుకు చెప్పవు? ఎందుకు చెప్పవు? చెప్పవా?
చెప్పను.
చెప్పవా?
ఇప్పుడు నా కింద వేసాను అనుకుని చంపనవుతా చూడు ఈరోజు. అరే Babbu ఏం Babbu ఇల్లంతా గలీజ్ చేస్తున్నావు?
నా ఇష్టం, నేను ఏమని చేసుకుంటే నా ఇల్లు, నా ఇల్లు, నా ఇల్లు ఉంటా.
నీ ఇల్లా అయితే నువ్వే ఉండు అయితే మరి చెప్పివో మమ్మీకి.
నాకు దీంట్లో బట్టలు పెట్టు,
నేను పెట్టాను.
పెట్టు.
నువ్వు ఏమీ కొనలేదు, నాటకాలు చేయకు నువ్వు.
మమ్మీ కొన్నది బట్టలు పెట్టు, బట్టలు పెట్టు, పెట్టు బట్టలు.
పెట్టాను, నువ్వు లే ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి, నువ్వు లేవు,
వద్దు, పెట్టాలి ఇప్పుడు నువ్వు బట్టలు, నువ్వు పెట్టాలి, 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 పెట్టాలి.
నేను పెట్టా, పెట్టను, పెట్టుకో నువ్వే, పోయి పోయి పెట్టుకో నువ్వే, నేను పెట్టా.
పెట్టకపోతే ఇంకా కచ్చడేస్తా, టీ వాళ్ళ కొట్టేస్తా, అర్థమైందా?
చేయి, పళ్ళగొట్టేస్తా, పళ్ళగొట్టు.
నేను నువ్వే వాళ్ళ కొట్టమని చెప్పుకుంటామని అంటా. మరి
సరే చెప్పు.
ఇంత పొగరుందని చెప్పు, పొగరు తగ్గించుకోవాలి, చాలా పొగరు ఉంది నీకు, అర్థమైందా?
నీ ఎవరికుందో అర్థమవుతుంది పొగరు, ఎవరికుందో అర్థమవుతుంది పొగరు.
పెడతా పెట్టావా బట్టలు?
పెట్టా,
పెట్టు వాళ్ళు పెట్టే తలకే వస్తుంది నాకు.
పెట్టను. వచ్చినాక వాళ్ళకి అడిగి నువ్వు ఏడికైనా పో, చచ్చిపో, కానీ పెట్టా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అదే అలా చచ్చిపోవాలా, ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు చచ్చిపోవాలా, ఒక్కరు ఉండాలి నన్ను.
ఏంది ఏమన్నా?
ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు చచ్చిపోవాలి, ఒక్కరు ఉండాలి కదా.
నేను అందరూ నేను ఒక్కనే అన్నా.
అవునా?
నువ్వు మజాక్ అప్పటికెళ్ళి చూస్తున్నా ఏంది? ఇష్టం వస్తే తంతున్నావేంది, కొడుతున్నావేంది?
నేను చేయనిదాన్ని, నిన్ను దాన్నినా?
కొడతా, నీ కొట్టే జాగా నువ్వు ఉన్నావు పో.
సరే,
అరే ఎందుకు బాబు టార్చర్ చేస్తున్నావు ఇంటికి వచ్చి?
నేనేమి ఇంటికి రాలే, నువ్వు వచ్చిన షాప్ పోయి.
ఫస్ట్ నేను ఉండే ఇంట్లో, నువ్వు వచ్చి నువ్వు.
అయితే నాకేంది,
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అరే
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
ఎందుకు బండ వేస్తున్నావు? ఓకే మరి చేసుకో మరి నువ్వే.
ఎందుకు నా ఇష్టము, నా ఇష్టము, వెళ్ళిపో.
చేసుకో, బట్టలు కూడా పెట్టుకో నువ్వే, అన్ని నువ్వే పెట్టుకో.
ఇంకెక్కువ చేస్తా.
పెట్టుకో.
హలో మల్లో
అరే ఏంది
నేను డోరు గుద్దుకుంటున్నా, నిన్ను కొడుతున్నా, డోర్ని గుద్దుకుంటున్నా, నేను డోర్ని గుద్దుకుంటున్నా, డోర్ని అంటా.
నాటకాలు చేయకు నువ్వు. అటువే గుద్దుకోటు,
డోరు
అటు పోయి తట్టు. నువ్వు ఇష్టమైన కొడితే బోడకు ఎడికైనా పో, నువ్వు ఎడికైనా పోయి సావు.
నువ్వు ఎందుకు కొడుతున్నావు మరి? ఇదేంది ఇవన్నీ ఏంది? What is this?
మరి ఇదేంది నా కాలు దెబ్బ తాకిచ్చిన ఇప్పుడు నువ్వు?
నేను
అరే ఏంట్రా ఇది?
అరే నువ్వు ఇంట్లోకి బయటికి వెళ్ళిపో, ఇంట్లోకి బయటికి వెళ్ళిపో, నువ్వు ఇంట్లో నుంచి బయటికి.
నువ్వు నువ్వే నాకు చెప్పేది. నేను పోను, నేను పోను, నేను పోను.
అరే అబ్బా
ఏంది అబ్బా?
నువ్వు ఆడ ఏమైనా చేసుకొని సావు నువ్వు.
ఓ
మా అమ్మ వచ్చినాక నీకు ఎట్లా చూపిస్తా.
డోర్ వల్ల కొట్టేస్తా, డోర్ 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 వల్ల కొట్టేస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇది ఏమి సొంత ఇల్లు కాదు అన్ని వాళ్ళ నీకు.
నా ఇష్టం, నేను ఏమైనా వాళ్ళ కొడతా. ఎవరు నాకు ఇంకా కొంచెంసేపు ఇట్లనే చేస్తారని ఇంకా బాగా కొడతారు వీళ్ళు. డైరెక్ట్ ఏడికే వీడియో కట్ చేసేసి వీడియో తర్వాత చేసుకుంటా. అప్పుడు ఎట్లా తనే తినేసేది, మా డాడీ తను బాగా కొడతారు నన్ను. సో ఎప్పుడైతే సో ఫ్రెండ్స్ I think మీకు నచ్చినట్టు ఉంది అనుకుంటా, ఎందుకంటే చాలా టార్చర్ చేసేసిన, అంటే చాలా రోజుల తర్వాత ఇంత టార్చర్ చేసిన అనమాట మా అక్క వాళ్ళని. సో బాయ్ బాయ్ అనమాట. ఎందుకంటే ఏమంటారు మళ్ళా నెక్స్ట్ తర్వాత ఏమైందో చెప్తా అనమాట. సో ఇప్పుడైతే ఇప్పటికి బాయ్ బాయ్, ఓకే బాయ్.